హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Ammadi ideas. ఈరోజు ఏంటంటే నైంటీ నైన్ రూపీస్కే, అంటే ఒక దివాళీ సేల్లో నాకు నైంటీ నైన్ రూపీస్కే బ్లౌజ్ వచ్చిందండి. మీరు నమ్ముతారా? అస్సలు నేనైతే నమ్మలేకపోతున్నాను. దీని కాస్ట్ చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. టూ థర్టీ ఏమో ఉందండి మీషోలో, నాకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చింది. క్వాలిటీ అయితే ఎగ్దామ్ ఉంది. మీరు కూడా పర్చేస్ చేయండి. అంటే ఏవైనా సేల్స్ ఉన్నప్పుడు నైన్ రూపీస్వి, ఫార్టీ నైన్ రూపీస్వి, నైంటీ నైన్ రూపీస్ డీల్స్ ఉంటాయి కదండి, దాంట్లో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. యాక్చువల్లీ చెప్పాలంటే నైన్ రూపీస్వి, ఫార్టీ నైన్ రూపీస్వి అంటే గ్రాబ్ అవ్వవు, అంటే మనం చేసిన అవ్వవు అవి, టైం అయిపోయింది అని ఇస్తాడు. నైంటీ నైన్ రూపీస్ది మాత్రం తక్కువ అవుతుందండి. మీరు ఎప్పుడైనా సరే నైన్వి ఫార్టీ నైన్వి వదిలేసి నైంటీ నైన్ రూపీస్వి ఏదైనా సేల్లో ఉన్నప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఈ బ్లౌజ్ క్వాలిటీ చూస్తున్నారు కదా, two hundred eight rupees blouse అనేది నైంటీ నైన్ రూపీస్కే వచ్చింది. క్వాలిటీ కూడా ఎగ్దామ్ సూపర్ క్వాలిటీ అండి. మీరు కూడా మీషోలోన ట్రై చేయాలంటే ఏదైనా సేల్ ఉన్నప్పుడు ట్రై చేయండి. సేల్ ఉన్నప్పుడు నేను ముందే చెప్తానులేండి, సేల్ ఉంది అన్నప్పుడు. అయితే హ్యాండ్స్ ఏమొచ్చి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. కాకపోతే దీంట్లో మైనస్ ఏంటంటే నేను రెడ్ కలర్ పెట్టాను. రెడ్ కలర్ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ది పెట్టాను. ఆల్రెడీ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను చూడండి. నేను ఒక బ్లౌజ్ పెడితే ఇంకో బ్లౌజ్ వచ్చింది, అయినా పర్లేదు, నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది కాబట్టి I'm satisfied. Quality super.